సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతాన్ని నమ్మిన స్వర్గీయ నందమూరి తారక రామారావు స్ఫూర్తితో తల్లిదండ్రులను స్మరించుకుని పేద పిల్లలకు సహాయ సహకారాలు అందిస్తే భగవంతుడు ఆశీర్వదిస్తాడని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు గ్రామ ఏఆర్సీ హాస్టల్లో గురువారం సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓలేటి శివాజీ ఆర్థిక సహాయంతో విద్యార్థులకు అటుకులు, బెల్లం, వేరుశనక్కాయలు, బిస్కెట్లను హాస్టల్ నిర్వాహకులకు పల్లెకొండ రాజుకు అందజేశారు. అమృతలూరు మండలంలోని ఎల్లవర్రు గ్రామానికి చెందిన ఓలేటి సాంబయ్య సామ్రాజ్యం 5వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. నూతన సంవత్సర పేరుతో దుబారా ఖర్చులు అవసరం లేదని, వసతి గృహాల్లోని విద్యార్థులకు చేయూతను అందిస్తే ప్రయోజనం ఉంటుందని అమృతలూరు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో గరికపాటి దేశయ్య, యాడాలి రాంబాబు, మైదుకూరు సత్యనారాయణ, తుమ్మల రాజేష్, ఓలేటి వెంకటేశ్వరరావు, నడికోటి గోపి, మైదుకూరు చిన్న సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఆర్సీ హాస్టల్లో మా మిత్రుడు మరి ఎలవరి గ్రామానికి చెందిన ఓలేటి సాంబయ్య గారని వారి సతీమణి సామ్రాజ్యం గారు 5వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు శివాజీ గారు మరి మీ అందరికి కూడా అటుకులు, బెల్లం, వేరుశనక్కాయలు, అట్లాగే బిస్కెట్లు మీకు ఇస్తున్నారు. మరి చాలా మంచి రోజు. మరి మనం అందరం కూడా 31 వస్తుందంటే ఆర్భాటంగా 1వ తారీఖు మరి చాలా ఖర్చుకు పెడుతుంటాం. కానీ సోదరుడు శివాజీ అది కాకుండా వాళ్ళ తల్లిగారి 5వ వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం పేద పిల్లలు మీ అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంలో మరి మేము చేసే మాతో పాటు మా మిత్ర బృందంలో సభ్యుడు శివాజీ గారు వాళ్ళ తల్లిగారి పేరు మీద ఇవ్వటం చాలా సంతోషకరం. మరి మీరు ఈ చదువుకుని నేను మొన్న కూడా ఎప్పుడు చెబుతూనే ఉంటాను, మరి అందరూ కూడా దీన్ని చూసి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పెద్దల పేర ఏదో ఒకటి మనం ఏదో ఆర్భాటాలు అడిగిపోకుండా ఇట్లాంటి పేద పిల్లలకి ఇస్తే బాగుంటుంది. తద్వారా ఈ సమాజం కూడా బాగుంటుంది. ఈ సమాజంలో మరి మొదటి సంవత్సరం, ఈ సంవత్సరం మొదటగా మరి ఈ కార్యక్రమానికి మరి ఇచ్చిన శివాజీ గారికి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ నాన్నగారు కూడా పేద కుటుంబంలో పుట్టి మరి ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి వెనలేని కృషి చేశారు. మరి అటువంటి వారి కుమారుడు మరి వాళ్ళ మిత్ర బృందంతో వచ్చి ఈ కార్యక్రమం చేయటం సంతోషం. బహుశా ఇది దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ మనకు ఉన్న దాంట్లో పేద పిల్లలకి సమాజాన్ని మే దేవాలయం, ప్రజలే దేవుడు అని చెప్పి ఎన్టీ రామారావు గారి సూక్తికి అనుకూలంగా మనం చదవటం కాదు, చెప్పటం కాదు, అమలు చేయడానికి మరి ఇటువంటి మరి వాటిని తీసుకుని పేద పిల్లలకి ఇవ్వాలని మరి అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని.